నమస్కారం. ఈరోజు మనం Acalypha indica అనే ఒక చాలా ప్రత్యేకమైన హోమియోపతి ఔషధం గురించి లోతుగా తెలుసుకుందాం. అసలు ఈ మందుని ఏ ఏ లక్షణాల ఆధారంగా సూచిస్తారు, దాని పూర్తి చిత్రాన్ని స్పష్టంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఈరోజు మన చర్చలో ఏమేముంటాయంటే, ముందుగా ఈ మందు గురించి ఒక చిన్న పరిచయం, ఆ తరువాత దీనికున్న అత్యంత యునీక్ సిమ్టమ్ ప్యాటర్న్ ఏంటో చూద్దాం. అక్కడి నుండి ఛాతీ, జీర్ణ వ్యవస్థ మీద దాని ప్రభావం ఎలా ఉంటుందో పరిశీలించి, ఓవరాల్గా రోగి కండిషన్ ఎలా ఉంటుందో తెలుసుకుని, చివరిగా సేఫ్టీ గురించి మాట్లాడుకుందాం. సరే, మొదటి విభాగానికి వచ్చేద్దాం. Acalypha indica పరిచయం. అసలు ఈ ఔషధం ఎక్కడి నుంచి వస్తుంది, ఇది మన శరీరంలో ఏ భాగాలపై ఎక్కువగా పనిచేస్తుంది తెలుసుకుందాం. సో సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక మొక్క ఆధారిత ఔషధం అన్నమాట. దీని ప్రధాన యాక్షన్ మన శరీరంలోని రెండు ముఖ్యమైన సిస్టమ్స్ మీద ఉంటుంది. ఒకటి మన ఊపిరితిత్తులు మరియు శ్వాసకు సంబంధించిన వ్యవస్థ, రెండవది మన జీర్ణ వ్యవస్థ. దీనికి కొన్ని వేరే పేర్లు కూడా ఉన్నాయి. మనలో చాలామందికి కుప్పమేన చెట్టు అని తెలుసుండొచ్చు, అదే ఇది. దీన్ని ఇండియన్ ఎకాలిఫా అని కూడా పిలుస్తారు. ఇది యుఫోర్బియసీ కుటుంబానికి చెందినది. మరి ఔషధాన్ని ఎలా తయారు చేస్తారంటే, ఆ పచ్చి మొక్క నుండే టింక్చర్ తీసి దాని నుండి తయారు చేస్తారన్నమాట. ఇప్పుడు మనం ఈ ఔషధంలోకి అసలైన అత్యంత ముఖ్యమైన విషయానికొస్తున్నాం. అదేంటంటే టైమింగ్. అవును, మీరు విన్నది కరెక్టే. రోజులో ఏ సమయంలో లక్షణాలు ఎలా ఉన్నాయి అన్నది ఈ మందుని సెలెక్ట్ చేయడంలో చాలా చాలా కీలకం. అసలు ఈ Acalypha indica అవసరమైన వ్యక్తిని మిగతా వారి నుండి వేరుచేసే ఆ ఒక్క విలక్షణమైన లక్షణం ఏంటి అని ఆలోచిస్తే, దానికి సమాధానం వాళ్ళ లక్షణాలు రోజులో ఎలా మారుతున్నాయనే దానిమీదే ఆధారపడి ఉంటుంది. ఇక్కడే అసలు విషయముంది. చూడండి, ఉదయం పూట వాళ్ళ పరిస్థితి ఒకలా ఉంటుంది, సాయంత్రానికి మరోలా మారిపోతుంది. ఉదయాన్నే చాలా నీరసంగా ఉంటారు. ఒకవేళ బ్లీడింగ్ అవుతుంటే ఆ రక్తం ఫ్రెష్గా ప్రకాశవంతమైన ఎరుపు రంగులో ఉంటుంది. కానీ సాయంత్రం అయ్యేసరికి సీన్ రివర్స్, దగ్గు భయంకరంగా పెరిగిపోతుంది. అప్పుడొచ్చే రక్తం ముదురు రంగులోకి మారిపోయి గడ్డలుగా వస్తుంది. చూసారా ఈ ఉదయం సాయంత్రం తేడా? ఇదే Acalypha ఇండికాకి కీ సిమ్టమ్. సరే, ఈ ఉదయం సాయంత్రం తేడా శరీరంలో ఎలా కనిపిస్తుందో చూద్దాం. ముందుగా ఊపిరితిత్తులు, ఛాతీ విషయానికి వద్దాం. ఈ మందు ప్రభావం ఇక్కడ ఎలా ఉంటుందో లోతుగా పరిశీలిద్దాం. ఇక్కడ దగ్గు అంటే మామూలు దగ్గు కాదు, శరీరాన్ని కుదిపేసేంత గట్టిగా పొడిగా వస్తుంది. అలా తీవ్రంగా దగ్గిన తర్వాత కఫంతో పాటు రక్తం పడుతుంది. ఇది చాలా ముఖ్యమైన లక్షణం. ఈ లక్షణాల తీవ్రతను బట్టి కొన్నిసార్లు పల్మనరీ ట్యూబర్క్యులోసిస్ లాంటి సీరియస్ కండిషన్స్లో కూడా దీన్ని పరిగణిస్తారు. అయితే ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన తేడా ఉంది. అదేంటంటే రోగికి అస్సలు జ్వరం ఉండదు. ఇది ఒక కీ డిఫరెన్స్ అన్నమాట. మనం ఇందాక చెప్పుకున్న ప్యాటర్న్ గుర్తుందా? అదే ఇక్కడ కూడా కనిపిస్తుంది. ఉదయం పూట దగ్గులో పడే రక్తం ఫ్రెష్గా బ్రైట్ రెడ్ కలర్లో ఉంటుంది, కానీ దాని పరిమాణం మరీ ఎక్కువగా ఉండదు. కానీ రోజు గడిచే కొద్దీ మధ్యాహ్నం లేదా సాయంత్రానికి ఆ రక్తం స్వరూపం పూర్తిగా మారిపోతుంది. అది ముదురు రంగులోకి గడ్డలుగా తయారవుతుంది. చూడండి, ఒకే రోజులో ఈ మార్పు రావడం. ఇదే ఈ మందు యొక్క ప్రత్యేకత. ఈ దగ్గు, రక్తంతో పాటు ఇంకా కొన్ని లక్షణాలు కూడా ఉంటాయి. ఛాతీలో ఎప్పుడూ నొప్పిగా ఉండటం, డాక్టర్లు ఛాతీ మీద తట్టి చూస్తే శబ్దం సరిగ్గా రాకపోవడం, నాడి చాలా బలహీనంగా సాఫ్ట్గా ఉండటం, అలాగే గొంతులో అన్నవాహికలో మంటగా అనిపించడం, ఇవన్నీ కూడా శ్వాసకోశ సమస్యల చిత్రాన్ని పూర్తి చేస్తాయి. సరే, ఇప్పుడు శ్వాస వ్యవస్థ నుండి కొంచెం కిందకి వద్దాం, జీర్ణ వ్యవస్థ వైపు. ఇది ఈ మందు పనిచేసే రెండో ముఖ్యమైన ఏరియా. ఇక్కడ దీని ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. జీర్ణ వ్యవస్థలో ప్రధానంగా కనిపించే ఇబ్బంది ఏంటంటే మంట. కడుపులోనూ ప్రేగుల్లోనూ మంటగా ఉంటుందని చెబుతారు.
ఇక విరేచనాల విషయానికొస్తే అవి కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. జస్ట్ నార్మల్గా కాకుండా చిమ్మినట్టుగా పెద్ద శబ్దంతో గ్యాస్ వస్తూ ఉంటాయి. దానితో పాటు పొట్టలో గుడగుడ శబ్దాలు, కడుపుని ఎవరో పట్టుకుని పిండేస్తున్నట్టు నొప్పి, కిందికి తోస్తున్నట్టుగా ఉండే నొప్పులు, ఇవన్నీ ఉంటాయి. ఊపిరితిత్తుల దగ్గర చూసినట్టే ఇక్కడ కూడా బ్లీడింగ్ ఉంటుంది. మలద్వారం నుండి రక్తం పడుతుంది. మరి దీని టైమింగ్? అవును, మీరు ఊహించింది కరెక్టే. ఇది కూడా ఉదయం పూటే ఎక్కువగా ఉంటుంది. చూసారా, ఆ ప్యాటర్న్ మళ్లీ రిపీట్ అయింది. ఇప్పటిదాకా మనం ఒక్కొక్క సిస్టమ్ గురించి చూశాం కదా. ఇప్పుడు ఓవరాల్గా ఈ మందు అవసరమైన వ్యక్తి ఎలా ఉంటారో, వారి మొత్తం కండిషన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య విషయం బలహీనత. ఇది సడన్గా వచ్చేది కాదు, రోజు రోజుకి నెమ్మదిగా నీరసించిపోతారు. దానికి తోడు శరీరం కూడా చిక్కిపోతూ బరువు తగ్గిపోతారు. ఈ స్లైడ్ మొత్తం కథని చెప్తుంది. ఉదయాన్నే లేవగానే వాళ్ళు చాలా అంటే చాలా నీరసంగా ఉంటారు. కాని ఆశ్చర్యం ఏంటంటే రోజు గడిచే కొద్దీ నెమ్మదిగా వాళ్లలో శక్తి వస్తుంది. ఈ విచిత్రమైన ఎనర్జీ సైకిల్, ఇది అకాలిఫా ఇండికాని కన్ఫర్మ్ చేసే ఒక బలమైన లక్షణం. ఓకే, ఇన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు చివరిగా చాలా ముఖ్యమైన విభాగానికి వచ్చాం. అదేంటంటే దీన్ని ఎలా సురక్షితంగా వాడాలి, డాక్టర్ సలహా ఎందుకు ముఖ్యమనే దాని గురించి. మనం ఇంతసేపు ఇన్ని లక్షణాల గురించి ఎందుకు మాట్లాడుకున్నాం? ఎందుకంటే హోమియోపతి ప్రాథమిక సూత్రమే సిమ్టమ్ సిమిలారిటీ. అంటే మందుకున్న లక్షణాలు, మనిషికున్న లక్షణాలు ఎంత దగ్గరగా మ్యాచ్ అయితే ఆ మందు అంత బాగా పనిచేస్తుందన్నమాట. ఇక్కడొక విషయం స్పష్టంగా గుర్తుంచుకోవాలి. అందరిలోనూ ఫలితాలు ఒకేలా ఉండవు. ఎందుకంటే ప్రతి ఒక్కరి పరిస్థితి వేరు. అందుకే సొంత వైద్యం అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఇలాంటి తీవ్రమైన లక్షణాలున్నప్పుడు ఖచ్చితంగా ఒక క్వాలిఫైడ్ డాక్టర్ని సంప్రదించిన తర్వాతే ఏ మందైనా తీసుకోవాలి. కాబట్టి చివరిగా మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇది. మనం చర్చించుకున్న ఈ ప్రత్యేకమైన లక్షణాల చిత్రం, అంటే ఉదయం ఒకలా, సాయంత్రం మరోలా ఉండటం, రక్తం రంగులో మార్పు, రోజురోజుకీ పెరిగే నీరసం, ఇవన్నీ పేషెంట్ కండిషన్తో సరిపోతున్నాయా? ఈ సమాచారాన్ని ఉపయోగించి సరైన వైద్యుణ్ణి సంప్రదిస్తే సరైన మార్గం దొరుకుతుంది.